కాలక్రమేణా బజార్లో తిరిగే గజ్జి కుక్క కూడా పింపుడు కుక్కగా మారిద్ది అంటే ఎప్పుడైనా నమ్ముతారా అయితే ప్రస్తుతం వైఎస్ఆర్సిపి పార్టీలో అలాంటి అసాధ్యాలు కూడా సుసాధ్యాలు అవుతుంది అందులో ముఖ్యంగా మన కార్మూర్ వెంకటరెడ్డి వైఎస్ఆర్సిపి అధికార ప్రతినిధి ప్రస్తుతం వెంకటరెడ్డికి సాక్షిలోను లైవ్ డిబేట్స్లో పార్టిసిపేట్ చేసే సమయాన్ని తగ్గించారు ఎందుకయ్యా అంటే మనోడు ఇంతకుముందు ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మ్యాజిక్ ఫిగర్ ఎనభై దాటి ఇంకా ఎనభై తొమ్మిదిలోకి అధికారంలోకి రాబోతుందిరా అనే టైంలో ఊళ్ళని ఊళ్ళని ఖాళీ చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పోకపోతే బాఛాత్ మేమంటే ఏందో చూపిస్తామని చెప్పాడు ఆ తర్వాత నుంచి ఆయనతోటి అట్రెండ్ అంతా కొనసాగింది జగన్మోహన్ రెడ్డి కూడా రప్ప రప్ప ఆడిస్తామని ఒకటి అలాగే వైసీపీ కార్యకర్తలు ఇంకొక అడుగు ముందుకు వేసి ఫ్లెక్సీలతోటి గంగమ్మ జాతరలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వస్తే గంగమ్మ జాతరలో పొట్టేలు తలలు నరికినట్టు రప్ప రప్ప నరుకుతామని ఇట్లాగ ఇవన్నీ ఫ్లెక్సీలన్నీ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఏదో తెలియన కన్ఫ్యూజ్ వాతావరణం వచ్చేసింది ఇదేంటారా వైసీపీ వాళ్ళు అధికారం ఇచ్చేది వాళ్ళ చేతిలో మనం చంపడానికా లేకపోతే మనం చచ్చిపోవటానికి ఇచ్చారా ఇస్తున్నామా ఏంటి మనం అధికారం అని చెప్పేది ఒక మెసేజ్ వెళ్ళటంతో బాగా పెద్ద ఎత్తున వైరల్ అవటంతో దాని నివారణ చర్యలు భావించేశారు భావించేసుకొని అదే రప్పా ఏంట్రా చీకట్లో కన్ను కొడితే పనిపోవాలని ఆ కన్ను కొట్టేవాడు చీకట్లో కన్నుగొట్టలేని చాతగాని దద్దమ్మ వాడొకడు అట్లాగే ఒకరి తర్వాత ఒకరు నివారణ చర్యల గురించి ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళి వెళ్ళిన తర్వాత అసలు దీన్ని ఎక్కడ్రా మొదలుపెట్టినాడు ఎవడరా అని అంటే ఆ పిచ్చి కో ఆ పిచ్చి కారుమూరు వెంకటరెడ్డి గారి ఆ క్వార్టర్ వెంకటరెడ్డి గారి మొదలుపెట్టాడు అక్కడ నుంచి ఈ ట్రెండ్ కొనసాగిస్తుందని చెప్పి మొత్తం మీద వైఎస్ఆర్సీ ఆఫీస్లో కొంతమంది పెద్దలు అని పిలిచి నానా నువ్వు మందు తాగితే డిబేట్స్లోకి రామాక నువ్వు మందు తాగితే ఇంటర్వ్యూలో పిచ్చినా కొడక సాయంత్రానికి క్వార్టర్ తాగి చిప్స్ ప్యాకెట్ తిని చక్కగా ఇంట్లో పడుకో కానీ వచ్చి వాగ్మాక అని చెప్పేసి గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఏదైనా స్లో మోషన్లో విశ్లేషణాత్మకంగా ఉండేటట్లు ఉండాలి అని చెప్పేసి కేఎస్ ప్రసాద్లు లాంటోని చూడు డెవిటీకి రెండు వందల యాభై రూపాయలు ఇచ్చినా కూడా చక్కగా మాట్లాడుతున్నాడు పార్టీ లైన్లో మాట్లాడుతున్నాడు పార్టీ స్టాండ్లో మాట్లాడుతున్నాడు సో ఆ విధమైనటువంటి అనాలిసిస్లో నువ్వు రావాలరా అని చెప్పారంట అందుకని మనవాడు పాత సీడీలన్నీ రివైజ్ చేసుకొని వేసుకొని చేసుకొని చేసుకొని మొన్న ఆడబిడ్డ నిధి గురించి మాట్లాడాడు అందులో కూడా వాడు పాపం పూర్తిగా ఆడబిడ్డ నిధి ఎందుకంటే వాడు ఇప్పుడు దాకా కొడదాం కుమ్ముదాం లేపుదాం పీకుదాం లాగుదాం అనేటువంటి ఈ భాషలో ఉన్నటువంటి ఈ సన్నాసి మొదటిసారిగా సబ్జెక్ట్ వైజ్గా ఎక్స్ప్లెనేషన్ చేయాలంటల్లా కాదు వాడు చేయలేడు కదా అందుకని చెప్పేసి ఆడబిడ్డని ఇదైతే ఆడబిడ్డకి డబ్బులు ఇవ్వాలంటే రాష్ట్రాన్ని అమ్మేయాలంట రాష్ట్ర బడ్జెట్ సరిపోదంట అని మన అచ్చెమ్నాయుడు గారు మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటే వాడు వాడికి తెలిసిందేంటే ఇప్పుడు దాకా ఏదో ఒక ఫ్లూయింట్ రెండు మూడు ముక్కలు మాట్లాడి ఆ ముక్కల మీద జగన్మోహన్ రెడ్డి భజన చేయటం ఒక వైఎస్ఆర్సీపీ పార్టీని పొగట్టం చంద్రబాబు నాయుడు తిట్టడం లోకేష్ని పవన్ కళ్యాణ్ తిట్టడం కానీ తాజాగా ఏంటంటే స్క్రిప్ట్ మారి ఫ్రాంట్ మారిపోయేసరికి ఏదో కేఎస్ ప్రసాద్ లాగా అనుసరించాలంటే మనోడు అలా కావట్లే మనోడు ఆ లైన్లో వెళ్ళలేకపోతున్నాడు అందుకని చెప్పేసి మనోడి మధ్య కొద్దిగా షోస్కి అలాగే లైవ్ డేబెట్స్కి కొంచెం దూరంగా జరుగుతున్నాడు అదే కారుమూరి వెంకటరెడ్డి అసలు నీ బాధ ఏందిరా నీ జాదీ లోషన్ ఏంటి నీ ఏమిటి నాకు అర్థం కాదు తెల్లారు లేసిన దగ్గర నుంచి కమ్మవాళ్ళ మీద పట్టమో లేకపోతే పవన్ కళ్యాణ్ మీద పడి ఏడుస్తా ఉన్నావు నీ దేశంలో ఏమి నాకు అర్థంగా ఉంది నీకే నీకేమైనా కమ్మోళ్ళతో నీకేమైనా వైరం ఏంటి ఏమైనా నీకేమైనా కమ్మోళ్ళు ఏమైనా అన్యాయం చేశారా లేకపోతే ఏమైనా తప్పు చేశారా కమ్మోళ్ళు ఏమన్నా ఎందుకు కమ్మోళ్ళ మీద పడి ఏడుస్తున్నావు అమరావతి మీద పడి ఏడుస్తావు కమ్మోళ్ళ మీద పడి ఏడుస్తావు లేదా పవన్ కళ్యాణ్ మీద పడి సన్నా సన్నాసోడా నీకు ఇంకేం లేదా మాట్లాడటానికి టాపిక్కే లేదా రాష్ట్రంలో సబ్జెక్టే లేదా తెల్లారులు లేసిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి భజన చేయటం లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భుజాల మీద పోయటం పవ పవన్ కళ్యాణ్ చంద్రబాబును లోకేష్ గురించి మాట్లాడటం సోషల్ మీడియాలో అందరి చేత దింగులు మింగులు తింటాం మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత క్వార్టర్ డబ్బులకి చిప్స్ డబ్బులుకి డబ్బులు వేసినప్పుడు మళ్ళీ తెల్లారు ఫ్రెష్గా వచ్చేసి మళ్ళీ మీడియా ముందుకు వచ్చి మాట్లాడటం నాకు అర్థం కావట్లేదు నీకు సబ్జెక్ట్ ఏం లేదా మాట్లాడటానికి ఏం సబ్జెక్ట్ లేదా ఈ మింగించుకోవటానికి అప్పటి నుంచి నీ వల్ల ఏం కాదా పనికి మాటలు మాట్లాడటం అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు వచ్చాడు అప్పులు పెరిగాయి చంద్రబాబు నాయుడు వచ్చాడు పథకాలు ఆగిపోయాయి అరే మీ మీకు మీకు పథకాలు ఆగిపోయాయి ప్రజలు చెప్పారా రేపు ఐదేళ్ళ తర్వాత ప్రజలు డిసైడ్ చేస్తారు కదా తెల్లారు లెగిస్తే అమరావతి మునిగిపోయింది అంటారు తెల్లారు లెగిస్తే సంత సంఖనాగడానికి బయలుదేరుతావు తెల్లారు లెగిస్తే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ మీద పడి ఏడుస్తావు ఇంక తప్ప నుంచి నీకు ఇంకేం లేదా మీకు ఎవ్వడికి మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇంకే ఇదొక్కటే సబ్జెక్ట్ పెట్టుకున్నారు తెల్లారు లేచిన దాకా దీని మీద సబ్జెక్ట్ పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లలో కార్పొరేషన్ అప్పుడు నాన్ కార్పొరేషన్ అప్పుడు దాదాపుగా ఆరు లక్షలు చేశాడు కానీ వాడి గురించి మాట్లాడరు ఆ చంద్రబాబు నాయుడు వచ్చాడు కమ్మి లెక్కలు చెప్పేసి లక్ష కోట్లు పెరిగిపోయింది రెండు లక్షల కోట్లు పెరిగిపోయింది మూడు లక్షల కోట్లు అని చెప్పి మాట్లాడతారు అరే బై కాగ్ ఒకటి ఉంది రాబాయ్ మీలాగా గత ఐదేళ్లలో ఒక్కసారి కూడా కాగ్ రిపోర్ట్ ఇవ్వడం సన్నాసులు మీరైతే ఇవాళ ప్రతి కార్పొరేషన్ కాగ్ చేతిలో పెట్టి ఆడిట్ చేపిస్తున్న బాధ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం తీసుకుంది అయితే మీకెందుకు రాబాయ్ జా రేపు కాగ్ రిపోర్ట్ రిలీజ్ చేస్తుంది కదా రిలీజ్ చేసిన రోజున మాట్లాడు రిపోర్ట్ పక్కన పెట్టుకొని మాట్లాడు ఎందుకు జనం ప్రజల్ని మైండ్ డైవర్ట్ చేయడం కోసం మాట్లాడుతాం అప్పులు పెరిగిపోతున్నాయి మీ సాక్షిలోనే కథనం రాశారు ఏమని రాష్ట్ర కేంద్ర ఆదాయాలతో కలుపుకుంటే ఆరు పాయింట్ రెండు తొమ్మిది శాతం ఆదాయం పెరిగిందని మీరే ఒప్పుకున్నారు రాష్ట్రంలో ఆదాయం పెరిగిందని ఒప్పుకున్నారు అట్లాగే పదిహేను శాతం అప్పులు పెరిగాయని చెప్పారు పదిహేను శాతం అంటే అంతా రాష్ట్రంలో మీరు చెప్పినట్టు తొమ్మిది ఎనిమిది లక్షల కోట్లు ఉన్నాయి ఎనిమిది లక్షల కోట్లకు పదిహేను శాతం అంటే లక్ష నలభై వేల కోట్ల రూపాయలు అంతే కదా మీ లెక్క ప్రకారము మరి మీరు ఆరు పాయింట్ ఎనిమిది శాతం ఆదాయం పెరిగింది ఇంకా నాన్న రోజుల్లో ఆదాయం పెరిగింది అరే బాయ్ ఇప్పుడే రాష్ట్రం గాలిలో పడుతుంది రా సన్నాసులారా మీరు ఎంతసేపు ఉన్న రాష్ట్రాన్ని బుగ్గిపాలు చేశారా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారా రాష్ట్రాన్ని నామరూపాలు లేకుండా చేశారా రాష్ట్రాన్ని మంజు మంద ఆంధ్రప్రదేశ్గా గంజాయి ఆంధ్రప్రదేశ్గా డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా మార్చారా సన్నాసులారా ఇవాళ పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్గా లేకపోతే పెట్టుబడిదారులకు దొర్గ స్వర్గసీమంగా మార్చాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి మళ్ళీ జగన్ వస్తే ఏంటి అనేటువంటి భయం ప్రా ఇన్వెస్టర్లు వెంటాడుతున్నారు సన్నాసులారా ఆ సన్నాసి భయాన్ని పోగొట్టి ఈ రాష్ట్రంలో ఇక జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ రాదు అనేటువంటి కాన్ఫిడెన్స్ నింపాలంటే ప్రజలు ఈరోజు ఇంకా కొంచెం ముందు వైఎస్ఆర్సీపీ పార్టీని బాయ్కాట్ చేయాలి ఇలాంటి ముఖ్యంగా ఈ క్వార్టర్ మందు దాగి మీడియా ముందుకు వచ్చే చెత్తనాయాలి వీడి ఇలాంటివన్నీ బ్యాన్ చేసి పడేయాలి వీడెంతసేపు ఇంక ఇదే మాట మాట్లాడతాడు అరే మీ పేపర్లోనే రాస్తారు రాబాయ్ ఆరు పాయింట్ ఇరవై ఆరు సిక్స్ పాయింట్ టూ జీరో రెవెన్యూ ఇన్కమ్ పెరిగింది ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి మీరు రాశారు నేను రాస్తే తప్పు పట్టాలి మీ సాక్షి ఛానల్లో రాశారా అట్లాగే పదిహేను పర్సెంటేజ్ అప్పు పెరిగిందన్నారు మీ లెక్క ప్రకారం పదిహేను పర్సెంటే ఏంటి కార్పొరేషన్లు కాకుండా నాన్ కార్పొరేషన్స్ తోటి ఉన్నటువంటి అంటే కేంద్రం నుంచి తీసుకున్నటువంటి డబ్బులు అప్పు అంటే మీరు ఆరు లక్షల కోట్లు చూపించారు అంటే తొంభై వేల కోట్లు తొంభై వేల కోట్ల రూపాయలు అప్పు పెరిగిందని మీరు అనుకుంటే అందులో దాదాపుగా నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు వడ్డీలకే పోవాల్సి వచ్చింది మీరు తీసుకున్న వాటికి ఆ వడ్డీలు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇంకేంట్రా వాళ్ళు తిరిగింది ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పుతోటి ఈరోజు రాష్ట్రంలో నెంబర్ వన్గా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు తల్లికి వందనం అమలు చేశారు రేపు ఆర్టీసీ చేయబోతున్నారు ఫ్రీ బస్సు ఫ్రీ గ్యాస్ ఇవ్వబోతున్నారు ఇంకా ఏంట్రా వ్యవసాయం డబ్బులు ఇవ్వబోతున్నారు పెట్టుబడి సాయం కింద ఇవ్వబోతున్నారు ఇంకా ఎంతసేపు ప్రభుత్వం మీద ఏడిసేస్తాం వింటాం సన్నాసు కూడా ఎంతసేపు ఉన్నా ఆయన వేసిన డబ్బులు మందు తాగటం చిప్స్ తింటూ మీడియాలోకి రావటం లైవ్ పెట్టడం ఇదే పనికి పెట్టుకున్నాం అరే నీ నీకు సబ్జెక్ట్ ఏంట్రా మనం ఎంతసేపు ఉన్నా లేపేస్తాం కుమ్మేస్తాం పైకి పంపిస్తాం ఇది నీ టాలెంట్ ఇది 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 అంతేగాని అభివృద్ధి గురించి డెవలప్మెంట్ గురించి సీసీ రోడ్ల గురించి పరిశ్రమల గురించి ఇండస్ట్రీల గురించి మీకేం జాతవరా నీకేం సంబంధంరా అసలు మీ ప్రభుత్వం అసలు ఇండస్ట్రీలు వచ్చినారా ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు వర్షాలు పడిన రాష్ట్రం నేను చూసాం కానీ ఇండస్ట్రీలు రానటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో సన్నాసి వేదల్లారా ఏ సంవత్సరం ఇండస్ట్రీలు వచ్చారా జే ట్యాక్స్లు కట్టి దొంగ కంపెనీలు నుంచి యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే కంపెనీలు దాని చేత ఒక రోడ్డు అయిన జాతకాలం మీకు ఇంకా సొంత న్యూలో నీకు రోడ్లు ఇవ్వడం జాతకాల కనీసం ఒక సరైన స్కూల్ కట్టని జాతకాల ఏమనంటే నాడు నేడు పబ్లిసిటీ అంటారు జగన్ జగన్మోహన్ రెడ్డి వచ్చి విప్లవాత్మైన మార్పులు తెచ్చారండి ఏంటి విప్లవాత్మైన మార్పులు ఈయన నాకు అర్థం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలంతా నాటుసారై ఇళ్ళలో తయారు చేసుకునేటువంటి చేంజెస్ తీసుకొచ్చాడు వాలంటీర్లంతా దొంగసా దొంగ దొంగ మందులు అమ్మేటువంటి కార్యక్రమాన్ని పెట్టాడు ఇంకా కొద్దిగా పెద్ద నాయకులు గంజాయి అమ్ముకునే సాంప్రదాయాన్ని తీసుకొచ్చాడు ఇంకా పెద్ద నాయకులు ఇతర రాష్ట్రాలకి గంజాయి సప్లై చేసేటువంటి నాయకత్వం వహించారు ఇలా సిగ్గుమాల చర్యలు